Please like and subscribe. Gayatri ఫోటోతో తిలోత్తమ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా హాసిని ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి ఇంకా హడావిడి చేస్తూ ఉంటుంది. పెద్దమ్మ ఫోటోతో ఏం మాట్లాడుతున్నావమ్మా అని విక్రాంత్ తిలోత్తమని అడుగుతాడు. ఇంకా తిలోత్తమ అనుకున్న పని అవ్వలేదని చెప్పుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా హాసిని ఇంతకీ తమరు ఏ పని మీద వెళ్ళారు తెలుసుకోవచ్చానంటే ఇంకా వల్లభ గజగండని కలిసావా మమ్మీ ఏమన్నాడు అనగానే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా తిలోత్తమ మనసులో తెలివి తక్కువ వెధవ, అందరి ముందు ఏం మాట్లాడాలో మాట్లాడకూడదో అనవసరంగా నోరు జారి ఇరికించేశాడు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా నయని గజగండని కలవడానికి వెళ్ళారా అని చెప్పి అడుగుతుంది. ఇంకా విశాల్ అమ్మ అతను ఎక్కడున్నాడో నీకు తెలుసా అని అంటే ఇంకా హాసిని తాంత్రిక విద్యలు నేర్చుకోవడానికి వెళ్ళారా అంటే ఇంకా వల్లభ ఏ ఎన్నిసార్లు నేర్చుకుంటుంది మా మమ్మీ అని చెప్పి అంటాడు. ఇంకా తిలోత్తమ ఏయ్ నువ్వు నోరు మూసుకుంటావా, వీడి మాటలు వింటే అంతే సంగతి అని చెప్పి అంటుంది. ఇంకా విశాల్ నువ్వైతే గజగండని కలవడానికి వెళ్ళావు కదా అమ్మ అని అంటే ఇంకా తిలోత్తమ అవును నాన్న అని అంటుంది. ఇంకా నయని ఎందుకు వెళ్ళారని అంటే ఇంకా తిలోత్తమ మీ ఆయన కోసమే నయని, తన చేయి చలనం లేకుండా అలాగే ఎన్నాళ్ళు ఉండిపోతుంది, నువ్వు సాధించిన పంచకమని గజగండ ఎత్తుకుపోయాడని తెలిసి నాకు ఉండబుద్ధి కాలేదు అని చెప్పి అంటే ఇంకా సుమన పంచకమని చూశారు అత్తయ్య ఎలా ఉంది అని అంటే ఇంకా సుమన పెద్ద బొట్టమ్మ పంచకమని గురించి నాటకం ఆడారని ఇంకా వల్లభ తిలోత్తమతో చెప్తాడు. ఇంకా పంచకముని అడిగాను అని తనకు తెలియకుండా మణిని చేతిలో తీసుకోగానే గజగండ కనిపెట్టేశాడని తిలోత్తమ అంటుంది. ఇంకా అందరూ డిసప్పాయింట్ అవుతారు. పట్టుకొని పరిగెత్తుకొని వచ్చేయాల్సిందని అంటారు. ఇంకా గాయత్రి పాప తిలోత్తమ చేతి గ్లౌస్ తీసేస్తుంది. తిలోత్తమ చేయి నార్మల్గా అయిపోతుంది. ఇంకా అందరూ షాక్ అవుతారు. తిలోత్తమ కూడా షాక్ అవుతుంది. ఇంకా చాలా సంతోషిస్తూ ఉంటుంది. పంచకమని పట్టుకోవడం వల్లే ఇలా జరిగింది ఉంటుందని పావనమూర్తి అంటాడు. ఇంకా నయని బాబుగారు మనం కూడా గజగండ దగ్గరికి వెళ్ళి పంచకమణిని ఒక్కసారి మీ చేతితో పట్టుకుంటామని అడుగుదామా, మీకు నయం అవుతుంది, మళ్ళీ పంచకమణిని అతనికే ఇచ్చేద్దామని అంటే ఇంకా సుమన ఎలా అక్క మీ ఆయనకి తగ్గిపోతే మణిని ఆ మాంత్రికుడు ఇచ్చేస్తాడా, మరి మానసాదేవి అమ్మవారికి ఇచ్చిన మాట సంగతి ఏంటి, మళ్ళీ మణిని గుడిలో పెడతావని మాట ఇచ్చావు కదా అని అంటే ఇంకా పావనమూర్తి దేవుడికి ఇచ్చిన మాట తప్పితే ఏముంది, ముందు అల్లుడికి నయమైతే చాలు అని అంటే ఇంకా విశాల్ లేదు లేదు నయని మాట తప్పకూడదు, నాకు నయం అవ్వడం సంగతి పక్కన పెడితే ముందు ఆ పంచకమణిని అమ్మవారి దగ్గరికి చేర్చాలి అని అంటాడు. ఇంకా గజగండ దగ్గర నుంచి మనీ ఎలా తీసుకుందామా ముందు ఆలోచించమని ఇంకా హాసిని అంటుంది. ఇంకా దానికి నయని అత్తయ్య నన్ను గజగండ దగ్గరకు తీసుకువెళ్తే నేను ఆ మనీ తీసుకుంటాను అంటుంది. ఇంకా వెంటనే వెళ్తే అనుమానం వస్తుందని తిలోత్తమ అంటుంది. నేనే తర్వాత తీసుకువెళ్తానని ఇంకా అంటుంది. తిలోత్తమ గజగండ దగ్గరికి ఇంట్లో ఎవరికి చెప్పకుండా వెళ్ళిందని అంటే ఏదో కుట్ర అని చెప్పి ఇంకా హాసిని అంటుంది. పంచకమణితో ఎలాంటి వ్యాధి అయినా నయం అయిపోతుందని అనుకుంటారు. ఇంకా తిలోత్తమ చెయ్యి బాగవడం చూసిన విశాల్ ఎంత ఆశగా చూశాడో అని ఇంకా పావనమూర్తి ఫీల్ అవుతూ ఉంటాడు. విశాల్ కోసం మనమంతా ఏకమవుదామని ఇంకా హాసిని అంటుంది. ఇక సుమన గజగండ దగ్గర ఉన్న పంచకమని తన చేతిలో తీసుకున్నట్లు ఇంకా సుమన ఊహించుకుంటూ ఉంటుంది. ఇంకా విక్రాంత్ సుమనని తిడతాడు. ఇంకా నయని పంచకమని దక్కించుకుంటే తనని తీసుకోమని ఇంకా విక్రాంత్ చెప్తుంది. ఇంకా విక్రాంత్ సుమన మీద ఇంకా కోపడుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.